Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Good morning అందరికీ. నేను శ్రావణ్ కుమార్ నా పేరు, sheteam constable. నేను ముందుగా first Shankar sir, thank you sir, thank you very much sir. ఏదో సింగరేణి వాళ్ళకి ప్రోగ్రామ్ చేద్దామని చెప్పి వెళ్తే నాకు మాకు ఇక్కడికి వచ్చినాక నిన్న కూడా మేము అనుకున్నాం సార్, ఏదో ఇంజనీరింగ్ కాలేజీకి మెడికల్ కాలేజీకి వెళ్తే welcome చెప్పినట్టు చెప్పారు సార్. ఒక ప్రొఫెసర్ లాగా మీరు మా కోసం చెప్పారు. Thank you sir, thank you very much. అయితే మేము దాదాపు sheteam గురించి మా మేడమ్స్ అంతా చెప్పారు, టోటల్ చెప్పారు. మేము చెప్పాల్సుకున్న ఏంటంటే ఇప్పుడు మన సింగరేణి ఏరియాలో పిల్లలు డ్రగ్స్ డ్రగ్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు, అదొకటి. ప్లస్ cybercrimes, మళ్ళీ లవ్ ట్రాప్స్. చిన్న పిల్లలు చాలామంది లవ్ ట్రాప్లో పడుతున్నారు. అంటే ఇక్కడ అబ్బాయిలు ఎక్కువ మంది ఉన్నారు, అమ్మాయిలు తక్కువ ఉన్నారు. అయినా కూడా మేము రెగ్యులర్గా చెప్పే చెప్తాను నేను. లవ్ ట్రాప్లో పడుతున్నారు చిన్న ఏజ్లో. మాకు వచ్చే కాంప్లైంట్స్ ఏంటంటే ఎయిత్ నైన్త్ పిల్లలు లవ్ అని చెప్పి అమ్మాయిలతో చాట్ చేయడం, అబ్బాయిలతో చాట్ చేయడం, ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన వ్యక్తులతోటి, ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో ఎవరో తెలియని వ్యక్తులతో మాట్లాడడం, ఇలాంటి కాంప్లైంట్స్ వస్తున్నాయి. ఎట్లా పరిచయం అమ్మా నీకు, అసలు ఎట్లా తెలుసమ్మా అంటే ఆ పక్క లైన్లో ఉండే ఇక్కడ ఉండే అట్లా కాదు, ఇప్పుడు ఇన్స్టాలో పరిచయం, అలాంటి కేసులు వస్తున్నాయి. విప అంటే వెరైటీ కేసులు వస్తున్నాయి అన్నట్టు. సో అలాంటివి కూడా మా దగ్గరికి కంప్లైంట్ వచ్చిన తర్వాత చాలామంది మా దగ్గరికి వచ్చి వచ్చిన వాళ్ళు ప్రాబ్లమ్ సాల్వ్ చేసాం అన్నట్టు. మేము ఒక అమ్మాయి అయితే ఆల్మోస్ట్ సూసైడ్ చేసుకుందాం అనుకుంది, ఒక పెళ్ళైన లేడీ ఆమె. ఆమె చిన్న మిస్టేక్ చేసింది, ఇన్స్టాలో అన్నోన్ వ్యక్తితో చాట్ చేయొద్దు, మాట్లాడొద్దు, కానీ అబ్బాయి ఫోటో చూసి జస్ట్ మాట్లాడింది అంతే. ఆమె తప్పే కావచ్చు, కాకపోతే తర్వాత అతను చేసే హరాస్మెంట్స్కు ఆమె బతకలేకపోయింది, చాలా హరాస్ చేసింది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మాకు వచ్చే కంప్లైంట్స్లో ఒకటి, ఇప్పుడు ఎట్లా అంటే పెళ్ళైన అమ్మాయిలు ఉంటారు, పాత లవ్ స్టోరీ ఏదో ఉంటుంది, వాడేవాడు ఎక్స్ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ ఎవరో ఉంటారు. అతడు ఏం చేస్తాడు, పాత ఫోటో దగ్గర పెట్టుకుంటాడు. పాత ఫోటో దగ్గర పెట్టుకొని భర్తకు చూపిస్తా అని బెదిరియడం, మీ అమ్మకు నాన్నకు చూపిస్తాను, సోషల్ మీడియాలో చెప్తా అనడం. సోషల్ మీడియాలో పెడితే ఏమవుతుంది, పరువు పోతుంది, పరువు పోతుంది కదా. ప్లస్ భర్త చెప్తా అని బ్లాక్మెయిల్ చేయడం, బ్లాక్మెయిల్ చేసి లొంగపరుచుకోవడం, బ్లాక్మెయిల్ చేసి రమ్మనడం ఎక్కడికంటే అక్కడికి, మళ్ళీ పిలిపియడం, ఇలాంటి కంప్లైంట్ కూడా వచ్చినాయి. అమ్మాయి ఆల్మోస్ట్ సూసైడ్ చేసుకుందాం అనుకొని వెళ్ళే ముందు ఏదో sheteam ఒకసారి అప్రోచ్ అవుదామని చెప్పి మాకు కలిసింది. జస్ట్ ఆమె మాకు కలిసి బయట కలిసినాం మేము, జస్ట్ ఆమె కలిసిన వన్ అవర్లో ఆ ప్రాబ్లం సాల్వ్ చేసినాం. ఆమె హ్యాపీ, ఆమె భర్తతో ఉంది ఇప్పుడు. అసలు ఎవరికి తెలీదు, మేము మమ్మల్ని కలిసినట్టు తెలియదు, సీక్రెట్గా ఉంటుంది అన్నట్టు. సో అందుకే మీరు ఒక్కసారి నంబరు గుర్తుంచుకోండి, ధైర్యంగా కంప్లైంట్ చేయొచ్చు, ఓకేనా. ముఖ్యంగా అమ్మాయిలు ఇక్కడ తక్కువ మంది ఉన్నారు, ఓకే. అయితే అమ్మాయిలు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు చాలామంది ఉమనైజర్స్ ఉంటారు బయట.
ఉమనైజర్స్ అంటే అమ్మాయిల్ని చెడు దృష్టితో చూసే వాళ్ళు మన చుట్టూ ఉంటారు కాబట్టి ప్రతి విషయాలు సోషల్ మీడియాలో పెట్టడం కరెక్ట్ కాదు. ప్లస్ అందరూ ఏం చేస్తున్నారంటే అన్నయ్య మా అన్నయ్య అనుకుంటుంది అన్నట్టు, అన్న అనుకొని అన్ని విషయాలు చెప్పేస్తుంది. నా భర్త తిడుతున్నాడు, నా భర్త కొడుతున్నాడు, మా అత్తమ్మకి ఇట్లా అని చెప్పి అన్ని చెప్పేసరికి అతనికి ఏమవుతుంది, అలుసు అవుతుంది. అలుసు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇన్ని చెప్పిన అన్నయ్యనే నిన్ను బ్లాక్మెయిల్ చేయడం మొదలు పెడతాడు. అట్లాంటి కంప్లైంట్ కూడా వచ్చింది. మా కంప్లైంట్స్ షాపింగ్ మాల్స్ నుండి వస్తున్నాయి. షాపింగ్ మాల్లో అంటే ఒక అమ్మాయి దాంట్లో వర్క్ చేస్తుంది, దాంట్లో సూపర్వైజర్ ఉంటాడు, అమ్మాయిని అరెస్ట్ చేయడం, కో వర్కర్ ఉంటాడు అరెస్ట్ చేయడం, ఇలాంటి కంప్లైంట్స్ కూడా వచ్చినాయి. హాస్పిటల్స్ నుండి కంప్లైంట్స్ వచ్చినాయి. దాంట్లో వేసే నర్సునే హరాస్మెంట్ చేయడం. ఫస్ట్ లవ్ అంటాడు, ఫ్రెండ్షిప్ అంటాడు, తర్వాత ఫోటో దగ్గర పెట్టుకుంటాడు, చాటింగ్ దగ్గర పెట్టుకుంటాడు, మీ ఆయనకు చూపిస్తా లేకపోతే మీ అన్నయ్యకు చూపిస్తా అని చెప్పి ఇలాంటి కేసులు చాలా వస్తున్నాయి అన్నట్టు. అందుకనే జాగ్రత్త ఉండండి. సొంత అన్నయ్య అయితేనే అన్న అనుకోండి, అంతే అంతే తప్ప ఏ అందరూ ఎవరు పడితే వాళ్ళతో క్లోజ్గా ఉండి క్లోజ్గా మూవ్ అయ్యి అన్ని విషయాలు షేర్ చేసుకున్న తర్వాత వాళ్ళు మళ్ళీ అరాజ్ చేస్తే ఇబ్బంది అవుతుంది. కాబట్టి అలాంటి ఇబ్బందులు పడద్దండి. మళ్ళీ అమ్మాయిలు ముఖ్యంగా ఈ సోషల్ మీడియాలో తక్కువ ఉండండి. ప్లస్ వాట్సాప్ వాట్సాప్లో డీపీ మీ ఫొటోస్ ఉంటే తీసేయండి, అర్థమైందా? ఎప్పుడు అట్లా డీపీ అన్ని విషయాలు షేర్ చేసుకోవడం అనేది ఎప్పటికైనా ఇబ్బందికరంగా ఉంటుంది, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మా దగ్గరకు వచ్చిన కంప్లైంట్ ఆ అమ్మాయి ఏం చేసిందంటే, ఎట్లా ఫస్ట్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాట్సాప్లో మాట్లాడాలి, ఆ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అన్నా కదా, వీడియో కాల్ మాట్లాడాలి అంటాడు. వీడియో కాల్ మాట్లాడిన తర్వాత న్యూడ్గా మాట్లాడమని చెప్పి బెదిరిస్తాడు. ఆ అమ్మాయి ఏం చేస్తుంది, మరి నేను మాట్లాడకుంటే మా భర్త చెప్తే ఎట్లా అని భయంతో అట్లా మాట్లాడుతుంది. మళ్ళీ తర్వాత అలా పాప ఉంటుంది, పాపను కూడా ఇట్లా చూపించమని చెప్పి ఉంటుంది. ఎంత దారుణమైన సిచ్యువేషన్, అంత దారుణమైన సిచ్యువేషన్లో మా దగ్గరికి వస్తే ఆ ప్రాబ్లం చేసి సాల్వ్ చేసి పంపించినాం అన్నట్టు. అందుకని జాగ్రత్త ఉండండి. మళ్ళీ ఇంకోటి, అబ్బాయిలు ఇది ఫ్యాషన్ అనుకుంటారు అన్నట్టు, అన్ని ఫొటోస్ ఉన్నాయి మా దగ్గర, నాదేం తప్పు, ఆమె ఇష్టంగానే నాతోటి ఉంది, నాదేం తప్పు, నాదేం తప్పు లేదు, నేను చెప్పేస్తా అని చెప్పి అదే ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఆమె ఫోటోలు మీ ఇద్దరు కలిసిన ఫోటోలు ఎట్లా బయటపడ్డా మీకే ప్రాబ్లం, గుర్తుంచుకోండి. బ్లాక్ మెయిలింగ్ అనేది చేయకండి, ఓకేనా? మళ్ళీ ఇప్పుడు మన సింగరేణి ఏరియాలో డ్రగ్స్ డ్రగ్స్కి చాలా అలవాటు పడుతున్నారు చిన్నపిల్లలు. చిన్నపిల్లలు గంజాయి అమ్మే బ్యాచ్లు తిరుగుతున్నాయి. గంజాయి తాగితే ఏమవుతుంది, మొత్తం మెదడు మొద్దు బారిపోతుంది. మొద్దు బారిపోయినాక ఏం చేస్తాడో తెలియదు, దొంగతనం చేయొచ్చు, రేపులు చేయొచ్చు, మడ్డలు చేయొచ్చు, అతనికి ఏం తెలియదు. అందుకనే గంజాయి అనేది యూజ్ చేయకూడదు. అలాంటి ఏమన్నా మీకు ఇన్ఫర్మేషన్ ఉంటే మా సిటీ నెంబర్కైనా సరే హండ్రెడ్ డయల్ చేయండి. హండ్రెడ్ డయల్ చేస్తే మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది కాబట్టి మేము చూసుకుంటాం. కొందరు భయపడి ఏం చెప్పరు, చెప్పలేకపోతారు అన్నట్టు. జగిత్యాలలో ఒక విషయం జరిగింది, మీకు తెలుసో తెలియదు. అమ్మాయిలకి గంజాయి అలవాటు చేసిండ్రు, స్కూల్ అమ్మాయిలకి, నైన్త్ క్లాస్ పిల్లలకి. ఐడియా ఉందా? పేపర్ చూస్తారా? సో ఓకే, చేసిండ్రు, తర్వాత వాళ్ళ మీద కేసు చేసిండ్రు అన్నట్టు. అందుకని అలాంటి టీం తిరుగుతున్నాయి కాబట్టి జాగ్రత్త ఉండండి. ముఖ్యంగా పిల్లల్ని అబ్జర్వ్ చేయండి. చిన్న పిల్లలు మొబైల్స్ పట్టుకొని వాళ్ళు చాట్ చేస్తున్నారా, మెసేజ్ చేస్తున్నారా, లాక్ పెట్టేసుకుంటారు వాళ్ళు. లాక్ పెట్టేసుకొని ఇక దాంట్లో సామ్రాజ్యాలు ఉంటాయి. అందుకనే అలాంటి పిల్లల మీద దృష్టి పెట్టి వాళ్ళకి చెప్పండి. ఫస్ట్ చెప్తే వింటే ఓకే, లేకపోతే వినకుండా కౌన్సిలింగ్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు చిన్నప్పుడే చెప్తే వింటాడు ఓకే, పెద్ద అయినాక వింటాడా? తల్లిదండ్రులనే కొడతాడు. అందుకే ముందే చెప్పండి పిల్లలకి. ఇప్పుడు చెప్తే మీరు తల్లిదండ్రులు చెప్తే వింటే ఓకే, లేకుంటే మా పోలీసుల దెబ్బలు తినాల్సి వస్తుంది. అదే చెప్పండి, జాగ్రత్త ఉంచండి. మళ్ళీ సైబర్ క్రైమ్స్, ఇక్కడ సైబర్ క్రైమ్స్ అంటే cybercrime help line number తెలుసా మీకు? వన్ నైన్ త్రీ జీరో ఇది help line number. Cyber crimes అంటే ఈ రోజులల్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక దొంగతనం జరిగింది అనుకోండి, ఆ దొంగతనం జరిగినప్పుడు ఏమవుతుంది, అక్కడ సీసీ కెమెరాలు ఉంటాయి, లేకపోతే దొంగ ఎవడు వచ్చిందో వాళ్ళు లాక్ వాళ్ళ కొడితే అక్కడ ప్రింట్స్ పడతాయి, వేలు ముద్రలు పడతాయి, ఫుట్ ప్రింట్స్ పడతాయి. లేకపోతే వెహికల్ వస్తే వెహికల్ నెంబర్ చూస్తాం, సీసీ కెమెరాలు చూస్తాం, మొత్తానికైతే వాళ్ళని దొరకబడతాం, రికవర్ అవుతాయి మనీ అయినా సరే గోల్డ్ అయినా సరే. కానీ సైబర్ క్రైమ్స్ అక్కడెక్కడ ఒరిస్సాలో కూర్చొని ల్యాప్టాప్ పట్టుకొని మీ అకౌంట్లో ఉన్న డబ్బులు కొట్టేస్తాడు. ఏం చేస్తాం పోలీసులం? ఏం చేయలేం. సో అలా అలాంటప్పుడే అలాంటి సిచ్యువేషన్లనే one nine three zero number call చేస్తే మీ పోయిన అమౌంట్ అనేది రికవర్ అవుతుంది. ఫస్ట్ ఫ్రీజ్లో పెడతాం అన్నట్టు, ఫ్రీజ్లో పెట్టిన తర్వాత వస్తుంది. cybercrime పోలీస్ స్టేషన్ వచ్చి రామగుండం కమిషనరేట్లో ఉంటుంది, ఓకేనా? రామగుండం కమిషనరేట్లో ఉంటుంది. సైబర్ క్రైమ్స్ ఏమైనా జరిగినప్పుడు ఖచ్చితంగా ఆడికి వెళ్ళి కంప్లైంట్ చేయండి. sheteam ఆఫీస్ వచ్చి మంచిర్యాల పోలీస్ స్టేషన్లో, మంచిర్యాల పోలీస్ స్టేషన్ లోపల మహిళా పోలీస్ స్టేషన్ పక్కన ఏసీపీఆర్ ఆఫీస్ ముందు ఉంటుంది సార్. sheteam ఆఫీసు ఆఫీస్ ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు వచ్చినా మేము ఉంటాం సార్, ఓకేనా? అక్కడనే కంప్లైంట్ చేయొచ్చు. ఇప్పుడు ఈ సింగరేణి ఏరియాలో లోన్ యాప్స్, లోన్ యాప్స్ చాలామంది యూజ్ చేస్తున్నారు తెలుసా? లోన్ యాప్స్ ఉన్నాయి ఎవరికైనా? లోన్ యాప్స్ అస్సలు వాటి జోలికి వెళ్ళకండి. లోన్ యాప్స్ యాప్ డౌన్లోడ్ చేస్తే ఫ్రీగా డబ్బులు వస్తాయి కదా అని చెప్పి చాలామంది లోన్ యాప్స్ డౌన్లోడ్ చేస్తున్నారు. యాప్ డౌన్లోడ్ చేసిన వెంటనే డబ్బులు వస్తాయి వాడుకోవచ్చు అని చెప్పి అనుకుంటారు. కానీ లోన్ యాప్ డౌన్లోడ్ చేసేటప్పుడు అతను ఏం చేస్తారంటే మొత్తం మన డాటా తీసుకుంటారు. ఫస్ట్ కాంటాక్ట్స్ యాక్సెస్ అడుగుతారు, తర్వాత గ్యాలరీ యాక్సెస్ అడుగుతారు. ఇవన్నీ యాక్సెస్ కొట్టిన తర్వాత లోన్ ఇస్తారు. ఒక దాదాపు ఒక రెండు వేలు ఇచ్చారనుకోండి, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు కూడా పట్టించుకుంటారు. అయినా కూడా మళ్ళీ కట్టమని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ ఫోన్ చేసి తిడుతూ ఉంటారు, ఫోన్ చేసి ఇష్టం వచ్చినట్టు తిట్టడం, బ్లాక్మెయిల్ చేయడం, మళ్ళీ మీ ఫొటోస్ అన్ని మార్పింగ్ చేసి మీకే పెట్టడం. ఐడియా ఉందా మీకు? బ్లాక్మెయిల్ చేస్తారు. ఎట్లా అంటే ఒక పోర్న్ వీడియోకు మీ ఫోటో అంటిస్తారు, దాన్ని మీకు పెడతారు. పెట్టి ఏం చేస్తారు, మళ్ళీ మీకు పెట్టడం కాక మీ ఫ్రెండ్స్ పంపిస్తారు, మీ ఫ్యామిలీ మెంబర్ పంపిస్తారు. అప్పుడు ఏమవుతుంది, పరువు పోతుంది. ఇలా లోన్ యాప్స్ తీసుకొని శ్రీరాంపూర్లో అరుణక్క నగర్లో ఒక అబ్బాయి సూసైడ్ చేసుకొని చనిపోయాడు, శ్రీకాంత్ అనే అబ్బాయి. ఐడియా ఉందా? సో లోన్ యాప్ జోలికి వెళ్ళకండి, హండ్రెడ్ పర్సెంట్ లోన్ యాప్స్. మళ్ళీ ఈజీ మనీ, ఈజీ మనీ ఊరికే డబ్బులు వస్తాయి ఉంటాయా? ఎప్పుడు కానీ గుర్తుంచుకోండి. ఏదో యాప్ డౌన్లోడ్ చేస్తే దాంట్లో ఈ ప్రోడక్ట్ కొనండి, ఆ ప్రోడక్ట్ కొనండి, రెండు వేలకు కొంటే మీకు ఐదు వేలు వస్తాయి, ఇలాంటి అన్ని ఫేక్ అండి. ఇన్స్టాగ్రామ్లో అది పెడతాడు, మా నంబర్ కాల్ చేయండి, ఇంట్లో ఉండి సంపాదించండి అంటారు. ఇలాంటి అన్ని ఫేక్. ఒకవేళ డబ్బులు పోతే మా వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి. మళ్ళీ అన్నోన్ వీడియో కాల్స్ వస్తాయి, ఐడియా ఉందా మీకు? అన్నోన్ వీడియో కాల్స్ వస్తాయి. అటువైపు ఒక అమ్మాయి న్యూడే ఉంటుంది, ఈ అబ్బాయి చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉంటే ఈ అబ్బాయి ఫేస్ కనబడుతుంది. ఆ వీడియో కాల్ అంతా రికార్డ్ చేస్తారు. రికార్డ్ చేసి మళ్ళీ మీకు పెడతారు, మీకు పెట్టి బ్లాక్మెయిల్ చేస్తారు. విన్నారా ఇది?
చాలా అవుతున్నాయి ఇలాంటి. ఒక అబ్బాయి చూస్తాడు, చూసి మాట్లాడుతూ ఉంటాడు, చాలాసేపు మాట్లాడతాడు, ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడతాడు అమ్మాయితోటి. అమ్మాయి అలాగే ఉంటుంది. బ్లాక్మెయిల్ చేస్తే ఏం చేయాలని అర్థం కాక సూసైడ్ వరకు వెళ్ళిండు. కాకపోతే మా దగ్గరికి వచ్చిన తర్వాత ఇట్లా one nine three zero call చేసేయి అని చెప్పిన తర్వాత చేసిండు, అయిపోయింది అన్నట్టు. సో ఇలాంటి అన్నోన్ వీడియో కాల్స్ వస్తే ఖచ్చితంగా మాట్లాడకండి, ఓకేనా? మళ్ళీ అమ్మాయిలు అయితే మొబైల్స్ వేరే వాళ్ళకి ఇవ్వడం చేయకండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మొబైల్ వేయండి సార్, జస్ట్ ఇంకో ఇప్పుడు ఒక యాప్ డౌన్లోడ్ చేస్తా అమ్మాయి మొబైల్లో. యాప్ డౌన్లోడ్ చేసి నేను ఓటీపీ కొడతా, ఓటీపీ ఎంటర్ చేస్తా అంతే. ఆ అమ్మాయి వాట్సాప్ ఎవరితో చాట్ చేస్తుంది, కాల్ ఎవరికి చేస్తుంది, ఇంకా ఫోన్లో ఏం చేస్తుంది అన్నీ నా చేతిలో ఉంటాయి, తెలుసా మీకు? ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆ నెట్వర్క్ అట్లుంది అన్నట్టు, అంతే. అర్థమైందా? అంటే దాని టెక్నాలజీ టెక్నాలజీ అట్లాంటివి ఉన్నాయి కాబట్టి జాగ్రత్త ఉండండి. ఒక అమ్మాయిని అట్లనే అరెస్ట్ చేసిండు, సేమ్ ఇట్లా యాప్ డౌన్లోడ్ చేసి, అంటే గర్ల్ ఫ్రెండే, అమ్మాయి తెలుసు కాబట్టి మొబైల్ ఎప్పుడు అతని చేతిలో ఉంటుంది కాబట్టి అలాంటి యాప్ డౌన్లోడ్ చేసిండు. ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళినా లొకేషన్ అబ్బాయి తెలుస్తుంది, వీడియోతో సహా కనబడుతుంది. అట్లాంటి యాప్ డౌన్లోడ్ చేసిండు, మీకు తెలుసా? అందుకే అలాంటివి ఉంటాయి కాబట్టి జాగ్రత్త ఉండండి. అలాంటి ముఖ్యంగా ఒకటి అమ్మాయిల జోలికి వెళ్ళకండి ఫస్ట్, ఓకేనా? మళ్ళీ ఇప్పుడు బిఎన్ఎస్ కొత్త చట్టాలు వచ్చినాయి, ఐపీసీ పోయి బిఎన్ఎస్ ఈ కొత్త చట్టాలు వచ్చినాయి కాబట్టి శిక్షలన్నీ చాలా పెద్దగా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అందరు పెద్దవాళ్ళు ఉన్నారు, డ్రంక్ అండ్ డ్రైవ్లో డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికింది అనుకో జైలు శిక్ష కాకుండా ఇప్పుడు ఈ హాస్పిటల్లో ఊడిపోయడం, గవర్నమెంట్ హాస్పిటల్ ఊడిపోయడం అలాంటి శిక్షలు కూడా ఉన్నాయి. ట్రాఫిక్ డ్యూటీ వేయించడం ట్రాఫిక్ వాళ్ళతోటి. అందుకనే డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకండి, ఓకేనా? Thank you sir, thank you.
Please like, share and subscribe.